ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఇంద్రియముల యొక్క అర్థములు ఏంటి అంటే శబ్దస్పర్శ రూపరసగంధాదులు అనబడేటువంటి విషయాలే కదా. ఈ ఇంద్రియార్థములైనటువంటి విషయాలు ఇంద్రియముల యందు మరలా మరలా కూడా సంలగ్నములై ఉన్నప్పటికీ కూడా నిక్కముగా ఖచ్చితముగా శాంతచిత్తుడే అవడాన్ని బట్టి అటువంటి వివేకి ఆ భోగాలను అనుభవించకుండానే ఉంటాడు. అంటే భోగముల పట్ల వానికి అప్రియము, అరుచి జనిస్తుంది అనేటువంటి భావము. అంటే ఈ యొక్క జనన మరణ స్థితి ఎందు వానికి విరక్తి అనేది దృఢపడగా, సాధు సంపర్కము అనేది సిద్ధించగా, నిర్మలమైనటువంటి బుద్ధి చేత శాస్త్రార్థాలు అన్నీ కూడా అధ్యయనం గాని గావిస్తాడు. భోగాల పట్ల వానికి తృష్ణారాహిత్యము, కోరికలు నశించిపోగా విషయాల యందు వీరసత్వము అనేటువంటిది జనిస్తుంది. సజ్జనత్వము అనేది ఉదయిస్తుంది. హృదయమునందు జ్ఞానము ఉదయించడం వలన ఆత్మప్రకాశము ఎదురుగ్గా ఉండగా వివేకి అయినటువంటి వాడు మరే పాపములను లాగానే ధనాలను కూడా ఏమాత్రము కోరడు. ఇంకా కూడా గృహము నుండి అపవిత్రమైనటువంటి ఎంగిలి ఆకులు ఉంటాయి కదా, తిని పరవ తిని ఎండిపోయినటువంటి ఉచ్ఛిష్ట పత్రాలు అంటే ఎంగిలాకులు పారవేసినట్లుగానే కనబడేటువంటి ధనము, ధాన్యము, భూములు మొదలైనటువంటి పదార్థాలను అతడు వదిలివేస్తాడు. అంతేకాదు, ఇంకా వివేకి ఏ విధంగా ఉంటాడు అంటే ఏకాంతమైనటువంటి దిశల యందు కానీ, సరోవరాల యందు కానీ, అరణ్యాల యందు కానీ, వనవాటికల యందు, పవిత్ర స్థానాల యందు, స్వగృహాల యందు మిత్రులతో చేసేటువంటి ఆ క్రీడా క్రీడలతో కూడుకుని ఉన్నటువంటి విలాసాల యందు కానీ, ఉత్తమ ఉద్యానవనములలో చేసేటువంటి భోజనాది వనభోజనాది క్రియల యందు కానీ, శాస్త్రము శాస్త్ర తర్క విచారాల యందు కూడా ఏమాత్రము ఆసక్తి లేకపోవడం వలన అక్కడ ఉన్నట్లు ఉన్నా కూడా ఎక్కువ సమయం అయితే అక్కడ వర్తించలేడు. ఆత్మయందే ఎల్లవేళలా కూడా సదా వెలయుచూ ఉంటాడు. అంటే వాడు ఎలా ఉన్నాడు అంటే శాంతుడై ఉన్నాడు, ఇంద్రియాలను జయించినటువంటి వాడై ఉన్నాడు, తన యొక్క ఆత్మస్వరూపమునందు తాను రమించేటువంటి క్రీడించేటువంటి వాడై ఉన్నాడు. వాడు మునియే అయి ఉన్నాడు, మననశీలుడై ఉన్నాడు. విజ్ఞానైక నిరతుడు అయినటువంటి వివేకి తన యొక్క దేహేంద్రియాదులకు సాక్షి అయినటువంటి ప్రత్యేగాత్మ యొక్క అన్వేషణ యందే ఎల్లవేళలా కూడా తత్పరతను పొంది ఉన్నాడు. తాపము చేత సంతప్తుడైనటువంటి మనుజుడు ఏం చేస్తాడు? చల్లని నీటి యందు విశ్రాంతిని తీసుకుంటున్నట్లుగానే ఈ ప్రకారంగా నిరంతరము కూడా ఆత్మ అన్వేషణ రూపమైనటువంటి అభ్యాసము చేస్తూ అది వశపడగా శాంతుడైనటువంటి వివేకి స్వయముగానే పరమపదమైనటువంటి ఆత్మయందు విశ్రాంతిని పొందుతాడు. అంటే స్వాత్మను గురించినటువంటి ఆ జ్ఞానం ఏదైతే ఉన్నదో తన యందు ఆత్మతత్వము పరమాత్మ ఉన్నది అనేటువంటి విషయాన్ని తెలియకపోవడమే ఆ జ్ఞానము. ఆ అజ్ఞానమే బాహ్యమునందు కానీ అభ్యంతరమైనటువంటి దృశ్య పదార్థాల ఎందుకో రూపంలో కూడా ఉదయించింది. కాబట్టి అటువంటి అజ్ఞానము ఆ పదార్థాల కంటే భిన్నంగా ఎప్పటికీ సంభవించదు. ఈ విధంగా తెలుసుకొని దృశ్యాన్ని త్యజించాలి. అలా దృశ్యాన్ని త్యజించడం ద్వారా తత్సాక్షి అయినటువంటి ఆ సాక్షి అందే స్థితిని కలిగి ఉండడము చేత ఆ అజ్ఞానము అనేటువంటిది శమించిపోతూ ఉన్నది. అప్పుడు శేషించేటువంటిది, మిగిలి ఉండేటువంటిది ఏంటి? శాంతమైనటువంటి ఆత్మస్థితియే ఉంటుంది. అదే కదా పరమపదమై ఉన్నది అని చెబుతూ ఎక్కడైతే కేవలము బోధ అంటే చిత్తు తప్ప ఇతరమైనటువంటి ఏ పదార్థం కానీ శూన్యత్వము కానీ లభించకుండా ఉంటుందో అటువంటి అంతరంగమందలి నిజానుభవమైనటువంటి స్థితి ఏదైతే ఉంటుందో అదే పరమపదము అని చెప్పబడుతుంది. కాబట్టి ఓ రామ, సమస్త పదార్థాలు కూడా ఏకమైనటువంటి బోధ రూపమున పరిణితాలే అవుతాయి. అలా అవడము చేత ఎక్కడ పదార్థ జ్ఞానము కానీ శూన్యత్వము కానీ పదార్థము పదార్థత్వము కానీ లేకుండా ఉన్నవో అటువంటి స్థితినే పరమపదము అని తెలియు. అంతేకాదు, మనశ్శూన్యములైనటువంటి అంటే రాళ్లకు మనసు అనేటువంటిది ఉండదు కదా. అందుకని శిలపై పోసినటువంటి పాలు ఆ రాయి రుచిని గ్రహించలేనట్లుగానే కేవలము స్వాత్మ మాత్రమున విశ్రాంతిని పొందేటువంటి వారు, మనసు నశించినటువంటి వారు అయిన వారు మహాత్ములు. ఆ మహనీయులకి ఈ విషయ సంబంధమైనటువంటివి ఏవి కూడా రుచించకుండానే ఉంటాయి అనే చెబుతూ, అంటే నిరోధ పదమాపన్నో నిర్మన మౌనమర్ధన మందరః స్వభావే స్థిత ఏవాస్తే చిత్రే కృత ఇవాత్మవాన్. కేవలము బహిర్ముఖత్వ నిరోధ పదాన్ని పొందినటువంటి వాడు, మను మనసు నశించినటువంటి వాడు, మననశీలుడు అయిన ముని, శరీరము మొదలైనటువంటి కార్యాలయందు శ్రద్ధ లేనటువంటి వాడు ఆత్మజ్ఞుడైనటువంటి మహనీయుడే అవుతాడు. అయితే చిత్రలిఖితునిలాగానే, అంటే బొమ్మలో వేయబడినటువంటి చిత్రంలాగానే నిశ్చలముగా తన యొక్క ఆత్మ స్వభావమునందే నెలకొని ఉంటాడు అని చెబుతూ ఆత్మజ్ఞాని అయినటువంటి వాడు బహిర్ముఖత్వము అంటే బయటకు వెళ్ళిపోయేటువంటి విషయాలు అనేటువంటి వాటిని నిరోధించి ఆ నిరోధ పదాన్నే పొందినటువంటి వాడు కదా. అప్పుడు మనసు నశించినటువంటి వాడే, మహామౌనముతో కూడుకున్నవాడే, చిత్రమందు లిఖింపబడినటువంటి వానిలాగానే, బొమ్మలో వేయబడిన చిత్తరువులాగానే నిశ్చలముగా తన యొక్క ఆత్మ స్వభావమునందే స్థితిని కలిగి ఉంటాడు అని చెబుతూ, అంతేకాదు ఆత్మజ్ఞాని యొక్క హృదయము సర్వ పదార్థాలతో కూడుకొని ఉన్నప్పటికీ కూడా పదార్థం రహితమై, పదార్థం రహితమవుతుందా? వాని యొక్క భావన యందు పదార్థరహితమై విశాలమై ఉన్నప్పటికీ కూడా పరమాణు సదృశమై అశూన్యమై, అంటే అంతా ఉన్నప్పటికీ మరి శూన్యము కాకుండానే ఉంటుంది. అది ఎలా ఉంటుంది? పరమాణు స్వరూపము సదృశమై ఉంటుంది, పరమాణు స్థితిని పోలి ఉంటుంది. అంతేకాదు మరి అది పరమాణు స్థితిని పోలి ఉన్నది కదా, శూన్యమా అంటే అది శూన్యమైనది కాదు అనే మరి అలాంటిది శూన్యానికి సమంగా భాసిస్తూ ఉంటుంది అని చెబుతూ అహంభావము, జగత్తు యొక్క చేష్టాదులు, క్రియలు, దేశకాలాదులు యొక్క కల్పన, జ్ఞాతృ జ్ఞానము మొదలైనటువంటి త్రిపుటి, ఈ శూన్యము మొదలైనవి, ఈ మొదలైనవన్నీ కూడా కనబడుతూ ఉన్నప్పటికీ కూడా జ్ఞాని యొక్క దృష్టి యందు ఇవన్నీ కూడా మిథ్య అవడం, మిథ్య అయ్యి లేనివే అగుచూ ఉన్నవి అని చెబుతూ దీపము ఏం చేస్తుంది? చీకటిని తొలగిస్తుంది. అలాగే నిర్మలమైనటువంటి ఆత్మపదమున ఉన్నటువంటి జ్ఞాని హృదయమనందలి అజ్ఞానాన్ని, బాహ్యమందలి దృశ్యాన్ని, రాగ ద్వేష భయాదులను కూడా తొలగించి వేస్తాడు. అంతేకాదు ఏ విధంగా అంటే దీపము అంధకారాన్ని తొలగిస్తుంది కదా, అలాగే మాలిన్యరహితమైనటువంటి ఆత్మపదమున ఉన్నటువంటి జ్ఞాని హృదయములో ఉన్నటువంటి ఆ జ్ఞానమును, బాహ్యమందలి దృశ్యాన్ని, వాటి పట్ల ఉన్నటువంటి ఇష్టము, అయిష్టము, భయము మొదలైనటువంటి వాటిని అన్నింటినీ కూడా తొలగించి వేస్తాడు. రజోరహిత సర్వాంశం సత్వాత్పారముపాగతం అసంభవత్తమో రూపం ప్రణమేత్తం నృభాస్కరం.
రజోగుణము సంపూర్ణంగా నశించినటువంటి వాడు, శుద్ధమైనటువంటి సత్వగుణము చేత తమో గుణము అనేటువంటి సముద్రాన్ని కూడా దాటేసినటువంటి వాడు, అజ్ఞాన అంధకారమున విలీనమైనటువంటి వాడు ఆయన మనుజరూప సూర్యునకు సదా నమస్కరించాల్సిందే అని చెబుతూ, ఎలాగంటే సర్వదా రజోగుణరహితుడు, అసలు తమోగుణము రజోగుణము అనేటువంటిది సర్వము నశించినటువంటి వాడు, సత్వగుణమును దాటడానికి కూడా అంటే సత్వగుణాన్ని కూడా దాటినటువంటి వాడు, అంటే గుణాలకు ఈ తమోగుణము రజోగుణము సత్వగుణము ఈ మూడింటిని దాటివేసినటువంటి స్థితి ఏంటి అంటే గుణాతీతమైనటువంటి స్థితి. ఆ గుణాతీతమైనటువంటి స్థితి అంటే ఆత్మతత్వాన్ని పొందినటువంటి వాడు, తమో గుణం ఏమీ కూడా లేనటువంటి వాడు. ఇంకక్కడ చీకటితో ఉన్నటువంటి అజ్ఞానముతో ఉన్నటువంటి తమస్సు ఏమైనా ఉన్నదా? ఏమీ లేనివాడు. అయినా ఈ మనుష్య రూపంలో ఉన్నటువంటి సూర్యుడు అంటే ఎవరైతే ఉన్నారో అటువంటి సూర్యుడులా ప్రకాశిస్తూ ఉన్నటువంటి వాడు మనుజ రూపంలో జ్ఞానదీప్తమై ఉన్నటువంటి వానికి అందరూ నమస్కరించవలసిందే అని చెబుతూ, అయితే ఈ భేదము వ్యత్యాసము అనేటువంటిది సంపూర్ణంగా నశించిపోతే ఇకప్పుడు వీటికి మూలమైనటువంటి భేదాలకు వ్యత్యాసాలకు అబద్ధాలకు వీటన్నింటికీ మూలమైనటువంటి చిత్తం ఉంటుందా? ఉండదు. ఆ ఎప్పుడైతే భేదము సంపూర్ణంగా నశించిపోయిందో, వ్యత్యాసము అనేది పూర్తి స్థాయిలో శమించిపోయిందో, చిత్తము అనేటువంటిది అదృశ్యమైపోతుంది. అలాగా ఆత్మజ్ఞాని యొక్క స్థితి ఏదైతే ఉన్నదో అది వాక్కునికి కూడా విషయము కానిదై ఉంటుంది. దాన్ని నోటితో నోటి మాటలతో తెలియజేయలేం అని చెబుతూ, దదాత్యే తన్మహాబుద్ధే నిర్వాణం పరమేశ్వర అహర్నిశం పరమయా చిరం భక్త్యా ప్రసాదిత. రాత్రి పగలు అంటే రేయింబవలు కూడా చిరకాలము చేసేటువంటి పరమభక్తి చేత ప్రసన్నుడుగా వింపబడినటువంటి వాడే పరమేశ్వరుడు మహాబుద్ధిమంతుడగు వివేకికి ఈ నిర్వాణ పదాన్నే ఇస్తాడు కదా అనే చెబుతూ, ఏ విధంగా అంటే తాను చచ్చు వరకు జగము కృంగు వరకు తాను నిద్రలేచినది మొదలు తన యొక్క శరీరంలోకి తెలివి మరి అంకురించింది మొదలు మళ్ళీ ఆ తెలివి సుప్తంలోకి వెళ్ళేటంత వరకు కూడా పరమ భక్తి చేత మరి చిరకాలము చేసేటువంటి పరమభక్తి చేత ప్రసన్నుడవుతాడు పరమేశ్వరుడు. ఆ ప్రసన్నుడైనటువంటి పరమేశ్వరుడు మహాబుద్ధిమంతుడై నిరంతరము రేయింబవళ్ళు చిరకాలము తన పట్ల చూపించినటువంటి పరమ భక్తికి ఆ మహాబుద్ధిమంతుడైనటువంటి వివేకికి ఏమిస్తాడు పరమేశ్వరుడు అంటే నిర్వాణ పదాన్నే ఇస్తాడు అనే చెబుతూ, అంటే మహాధీమంతుడు అయినటువంటి ఓ రామచంద్ర, ఇటువంటి నిర్వాణ పదాన్ని ప పదాన్ని ఈ మోక్షతత్వాన్ని పరమేశ్వరుడు ఎల్లవేళలా నిరంతరం అహరహం అహర్నిశం పరమ భక్తితో చిరకాలము ధ్యానింపబడినటువంటి వాడై దాని చేత ప్రసన్నుడై మనుజునికి ఈ నిర్వాణ తత్వాన్ని నిర్వాణ పదాన్ని అనేటువంటిది ఇస్తూ ఉన్నాడు అని చెప్పాడు. అలా చెప్పినప్పుడు ఇంకప్పుడు ఈ విధంగా శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేయగా అప్పుడు శ్రీరామచంద్రుడు అడుగుతూ ఉన్నాడు, ఈశ్వర కో ముని శ్రేష్ఠ కథం భక్త్యా ప్రసాద్యతే ఏ తన్మే తత్వతో బ్రూహి సర్వతత్వం విదాంవర. తత్వవేత్తలలో కూడా శ్రేష్ఠుడు అయినటువంటి ఓ ముని శ్రేష్ఠ, పరమేశ్వరుడు ఎవడు? భక్తి చేత అతడెట్లు ప్రసన్నుడు గావించబడతాడు? దయచేసి ఈ విషయాన్ని నాకు యథార్థంగా వచించండి అని ప్రార్థించాడు. ఏ విధంగా తత్వవేత్తల్లో కూడా శ్రేష్ఠుడైనటువంటి ఓ ముని శ్రేష్ఠ, ఎవరైతే యథార్థమైన సత్యమైనటువంటి శాస్ సత్యాన్ని తెలిసినటువంటి వారిలో కూడా నువ్వు గొప్పవాడవైనటువంటి మునులలో కూడా శ్రేష్ఠుడవైనటువంటి ఓ మునిశ్రేష్ఠ, పరమేశ్వరుడెవడు అసలు? భక్తి చేత అతని పట్ల భక్తి కలిగి ఉంటే భక్తి చేత అతడు ఎట్లా ప్రసన్నుడు అవుతాడు? దయచేసి ఈ విషయాన్ని నాకు యథార్థంగా తెలియజేయండి అని చెబుతూ, అంటే తత్వవేత్తలందరి యందు కూడా శ్రేష్ఠుడు అయినటువంటి ఓ మునీంద్ర, ఈశ్వరుడంటే ఎవరు, అతడు భక్తి చేత ఎట్లా ప్రసన్నుడవుతాడు అనేటువంటి ఈ విషయాన్ని గురించి యథార్థంగా తెలియజేయండి అని ప్రార్థించగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్పారు. ఈశ్వరో న మహాబుద్ధే దూరేణ చ సుదుర్లభ మహాబోధమయైకాత్మ స్వాత్మైవ పరమేశ్వర. శ్రీ వశిష్ఠదేవులు ఏమని చెప్తూ ఉన్నారు? మహాబుద్ధివైన ఓ రామచంద్ర, పరమేశ్వరుడు అనేటువంటి ఆయన దూరాన ఉన్నాడు అనుకుంటున్నావేమో, ఆయన దూరాన లేడు. అతడు దుర్లభుడా అంటే కాదు.
మహాబోధతో నిండిపోయినటువంటి స్వరూపమైనటువంటి స్వాత్మయే కదా పరమేశ్వరుడు అని చెప్పడం అని చెబుతూ మహాబుద్ధిమంతుడు రామ, ఈశ్వరుడు దూరంగా లేడు. ఆయన మిగులా లభించనటువంటి వాడు కూడా కాదు. మహాబోధతో నిండిపోయిన రూపం ఏదైతే ఉంటుందో అది స్వాత్మే కదా, ఆ స్వాత్మయే ఈ పరమేశ్వరుడు అని చెబుతూ తస్మై సర్వం తతః సర్వం సా సర్వం సర్వతశ్చ స సర్వతశ్చ సహ సోంతః సర్వమయో నిత్యం తస్మై సర్వాత్మనే నమః. సమస్తమున్ను ఆ పరమేశ్వరుని కొరకే అయ్యున్నది. అతని నుండియే సమస్తము కూడా ఉత్పన్నమైనది. ఏ విధంగా ఈ సమస్తమున్నది దేనికోసం ఉన్నది? పరమేశ్వరుని కోసమే అయ్యున్నది. అతని నుండియే సమస్తం కూడా ఉత్పన్నమైంది. అతడే సర్వరూపుడే అంతటా వ్యాపించి ఉన్నాడు. సర్వజీవుల యొక్క హృదయమునందు కూడా అతడే కదా వెలుగుచూ వెలిగిస్తూ ఉన్నాడు. అతడే సర్వము నిండినవాడే సర్వశక్తివంతుడే ప్రకాశిస్తూ ఉన్నాడు. అటువంటి సర్వరూపుడకు పరమేశ్వరునకు నమస్కారము అని చెబుతూ ఎలాగంటే ఆ స్వాత్మరూప పరమేశ్వరుని కొరకే ఈ సమస్తము అయి ఉన్నది. అతని నుండియే ఈ సమస్తము కూడా ఆవిర్భవిస్తూ ఉన్నది. అతడే కదా ఈ సమస్తమంతా అయ్యున్నాడు. మరి సర్వత్రా కూడా ఆయనే వ్యాపించి ఉన్నాడు. సర్వజీవుల యొక్క హృదయాంతరాలముల యందు కూడా అతడే వెలుగుచూ ఉన్నాడు. ఎందుకు? అతడు సర్వమయుడు, సర్వము నిండినటువంటి వాడు. అటువంటి సర్వాత్మస్వరూపుడైన పరమేశ్వరునకు సదా నమస్కారము. ఆ పరమేశ్వరుని నుండియే ఈ సృష్టి స్థితి ప్రళయము మొదలైనటువంటి క్రియలన్నీ కూడా ఉత్పన్నమవుతూ ఉన్నవి. స్వయంగా అతడు కారణరహితుడే అయినప్పటికీ, అంటే ఆయనకి ఏ కారణం అనేటువంటిది లేదు, అయినప్పటికీ కూడా సమస్తమైన కారణాల యందు కూడా వ్యాపించి ఉన్నాడు. నీ యొక్క ప్రాణాదుల యొక్క గతులు కూడా అతని వలననే కదా సంభవిస్తూ ఉన్నవి. కోరినటువంటి పదార్థాలను ఇవ్వడం వలన సమస్తమైనటువంటి స్థావర జంగమ ప్రాణికోట్లు అన్నీ కూడా, స్థావరాలు అంటే స్థిరమైనవి, జంగమాదులు అంటే కదిలేటువంటివి, కదలనివి కదిలేటువంటి ప్రాణికోట్లు అన్నీ కూడా అతనినే నిరంతరం కూడా పూజిస్తూ ఉన్నవి అనే చెబుతూ సుబహ్నూన్నేషయన్ జన్మాని యథాభీమత యచ్చయ యదా సంపూజితస్తేన ప్రసాదమధిగచ్చతి. వారి వారికి ఇష్టమైనటువంటి యథేష్టమైన రుచిని అనుసరించి పెక్కు జన్మముల యందు కూడా ఈ పరమేశ్వరుడు ఎప్పుడూ కూడా జనుల చేత పూజితుడు అవుతూనే ఉంటాడు. అలా ఈ పరమేశ్వరుడు ఎప్పుడైతే జనుల చేత పూజితుడు అవుతూ ఉన్నాడో అప్పుడు వారి పట్ల వారి ఎడల అతడు ప్రసన్నతనే చూపిస్తాడు, ప్రసన్నుడగుతాడు. ప్రసన్న సా మహాదేవ స్వయమాత్మా మహేశ్వర బోధాయ ప్రేరయత్యసు దూతం పూతం సుబేహితైః. శుభకర్మల చేత ఈ మహాదేవుడైనటువంటి ఆత్మయగు మహేశ్వరుడు స్వయంగా ప్రసన్నుడై ఉంటాడు. అంతేకాదు, బోధ కొరకు ఎలా ఉంటాడు అంటే బోధ కొరకై జ్ఞానము కొరకై శీఘ్రముగా తన పవిత్రుడగు దూతను ప్రేరే ప్రేరేపణ చేస్తూ ఉన్నాడు అని చెబుతూ, అంటే ఈ ప్రకారంగానే వారి వారి కోరికలను అనుసరించి అనేక జన్మల యందు కూడా ఎప్పుడైతే ఆ పరమేశ్వరుడు లెస్సగా పూజింపబడుతూ ఉన్నాడో అప్పుడు అతడు ఆ పూజ చేత జనుల చేత చేయబడేటువంటి పూజ చేత ప్రసన్నుడగుతూ ఉన్నాడు. ఆ విధంగా జీవుని యొక్క సుకృతాల చేత ఆత్మరూపుడును మహాజీవుడు దేవుడును అగు ఆ మహేశ్వరుడు అంతటా అతని యొక్క బోధ అంటే ఆత్మజ్ఞాన ప్రాప్తి కొరకై పవిత్రుడైనటువంటి ఒక దూతను శీఘ్రంగా ప్రేరేపిస్తూ ఉన్నాడు అని చెప్పగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. ఆత్మనా పరమేశేన కో దూతః ప్రేర్యతే మునే సా దూతో బోధనం వాపి కరోతి వదమే కథం. ఓ మునీంద్ర, ఆత్మరూపుడగు పరమేశ్వరుడే దూతను ప్రేరణ చేయుచూ ఉన్నాడు అని చెప్పారు కదా. ఆ దూత ఏ విధంగా బోధిస్తూ ఉన్నాడు అనేటువంటి విషయాన్ని తెలియజేయండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. ఆత్మ సంప్రేరితో దూతో వివేకో నామ నామతః హృదు హృద్గుహాయాం సదా నందస్తిష్టతింఘు రివాంభరే. ఓ రామచంద్ర, ఆత్మయకు పరమేశ్వరుని చేత ప్రేరితుడై వివేకము అనేటువంటి దూత హృదయ గుహ యొక్క గుహయందు ప్రవేశిస్తుంది. ఆకాశమును చంద్రునిలాగానే ఆనందరూపముతోటి స్థితిని పొందుచూ ఉన్నాడు అని చెబుతూ, ఎలాగంటే ఈ ప్రకారంగానే అంటే ఆత్మయగు పరమేశ్వరుని చేత ప్రేరేపించబడినటువంటి ఆ దూత వివేకము అనేటువంటి పేరు కలిగి ఉన్నాడు. ఆ దూత పేరు వివేకము. సదానంద రూపుడగు అతడు ఎల్ల సమయములలో కూడా ఆనంద స్వరూపమే అయిన అతడు అధికారి యొక్క ఎవరైతే కోరారో వారి యొక్క హృదయ గుహయందు ప్రవేశిస్తాడు. ఆకాశమునందు చంద్రునిలాగానే అక్కడ స్థితి కలిగి ఉంటాడు అని చెబుతూ, అంతేకాదు సయేష వాసనాత్మానం జంతుం బోధయతి క్రమాత్ సంసార సాగరాదస్మాత్తారయత్య వివేకినం. ఆ వివేకము అనేటువంటి దూత వాసనతో నిండిపోయినటువంటి వాసనామయుడైనటువంటి జీవుణ్ణి క్రమంగా ఉద్బోధిస్తూ ఉన్నాడు. ఇంకా కూడా అవివేకి అయినటువంటి అతనిని సంసార సాగరము నుండి కూడా తరింపజేస్తూ ఉన్నాడు అనే చెబుతూ, ఆ వివేకము అనే పేరు కలిగినటు దూత వాసనారూపుడు అయినటువంటి ఆ జీవిని, అవివేకి అయినటువంటి ఆ జీవుణ్ణి క్రమంగా జ్ఞానబోధ అనేటువంటిది చేస్తాడు. వానికి ఆ జీవునకు చేసి ఈ సంసార సముద్రము నుండి అతనిని దాటించి వేస్తాడు అని చెబుతూ, అంతేకాదు బోధాత్మైషోంతరాత్మైవ పరమః పరమేశ్వరః అస్యైవ వాచకో నామ ప్రణవో వేద సమ్మతః. ఈ బోధరూపుడైనటువంటి ఈ యొక్క అంతరాత్మయే ఉత్తముడైనటువంటి పరమేశ్వరుడై ఉన్నాడు. వేదాలు కూడా ఆమోదించినటువంటి వేద సమ్మతమైనటువంటి ప్రణవము అనబడేటువంటి నామమే అతని యొక్క వాచకమై కనబడుతూ ఉన్నది అనే చెప్పుతూ, ఎలాగంటే బోధస్వరూపుడగు ఆ అంతరాత్మ సర్వోత్కృష్టుడగు పరమేశ్వరుడు. అంటే బోధస్వరూపుడగు అంటే ఏ జ్ఞానస్వరూపుడైనటువంటి అంతరాత్మ ఉన్నాడో ఆ అంతరాత్మయే అందరికంటే కూడా సర్వం కంటే ఉత్కృష్టుడైనటువంటి పరమేశ్వరుడు అయి ఉన్నాడు. వేద సమ్మతమైనటువంటి శృతి సమ్మతమైనటువంటి ప్రణవం ఏదైతే ఉన్నదో ఓంకారము ఈతని యొక్క ఏ నామధేయమై ఉన్నది. ఆ యొక్క పరమేశ్వరుని యొక్క నామధేయం ఏంటి అంటే ప్రణవము, ఓంకారము అనేటువంటి పేరు కలిగి ఉన్నాడు అని చెబుతూ, జపహోమ తపోదాన పాఠయజ్ఞ క్రియాక్రమై ఏష ప్రసాద్యతే నిత్యం నరసాగసురాసురై నరనాగసురాసురై.
దేవతలు, మనుజులు, నాగులు, అసురులు మొదలైనటువంటి వారందరూ కూడా జపము, హోమము, తపస్సు, దానము, పూజ, పఠనము, యజ్ఞము మొదలైనటువంటి క్రియాక్రమాల చేత ఈ పరమేశ్వరుణ్ణి నిత్యము కూడా ప్రసన్నం చేసుకుంటూ ఉంటారు అని చెబుతూ, ఎలాగంటే జపాల ద్వారా, హోమాల ద్వారా, తపస్సుల ద్వారా, దానాల ద్వారా, శాస్త్ర పాకాల శాస్త్ర పాఠాల ద్వారా, యజ్ఞము మొదలైన క్రియాక్రమాల ద్వారా కూడా ఈ ఆత్మరూప పరమేశ్వరుడే ఈ మనుష్యులకు, నాగులకు, దేవతలకు, అసురుల చేత కూడా నిత్యము ప్రసన్నుడుగా వించబడుతూ ఉన్నాడు అనే చెబుతూ, ద్వైర్మూర్ధ్వా పృథివీపాదౌ తారకారోమరాజయ భూతాన్యస్థీని హృదయం వ్యోమాస్య పరమేశ్వరః. మరి స్వర్గము ఈ పరమేశ్వరుని యొక్క శిరస్సు, భూమి పాదాలు, నక్షత్రాలు రోమ సమూహాలు, సమస్త ప్రాణికోట్లు కూడా అస్తులు ఆకాశమే హృదయము. ఎలాగైంది అంటే స్వర్గము ఈ ఆత్మరూప పరమేశ్వరుని యొక్క శిరస్సు అయి ఉన్నది, భూమి పాదాలు అయ్యున్నవి, నక్షత్రాలు ఆయన యొక్క రోమ సమూహాలే అయ్యున్నవి, ప్రాణులు సమస్త ప్రాణులు కూడా ఆయన యొక్క ఎముకలు అయ్యున్నవి, ఆకాశమే ఆయన యొక్క హృదయము అని చెబుతూ, సర్వత్రైష చిదాత్మా త్వాధ్యాతి జాగర్తి పశ్యతి తేనైష సర్వతో లక్ష్య కరకర్ణాక్షి పాదభృత్. చిత్స్వరూపుడగుట చేత ఇతడు సర్వత్రా కూడా ఏగుచూ ఉన్నాడు. ఆయన చిత్స్వరూపుడే అయ్యాడు. అందువలన అయినా ఎక్కడికైనా వెళ్ళగలుగుతూ ఉన్నాడు. సర్వము ఏక సమయంలోనే సర్వత్రా కూడా వెళ్ళగలుగుతూ ఉన్నాడు. ఎల్లవేళలా మేల్కొనుచున్నాడు. సర్వులను కూడా చూస్తూ ఉన్నాడు. ఈ కారణము చేత సర్వత్రా లక్ష్యములైనటువంటి హస్తాలు, పాదాలు అంటే చేతులు, కాళ్ళు, చెవులు, కళ్ళు మొదలైనటువంటి అన్ని అవయవాలను కూడా ధరిస్తూ ఉన్నాడు అని చెబుతూ, అంటే చిద్రూపము, ఈయన చిద్రూపము అంటే ఆత్మతత్వమే కదా. ఆ ఆత్మభావం ఆత్మే అయి ఉండడము చేత ఈ పరమేశ్వరుడు సర్వత్రా కూడా వెళుతూనే ఉన్నాడు, సదా మేలుకుంటున్నాడు, ఎల్లప్పుడూ అంతా చూస్తూనే ఉన్నాడు. కాబట్టి ఇతడు సర్వత్రా కనిపించేటువంటి, ఎక్కడ చూస్తే అక్కడ కనిపించేటువంటి చేతులతో, కాళ్ళతో, మరి చెవులతో, నేత్రాలతో ఇటువంటి మొదలైనటువంటి ఇంద్రియాలు అన్నింటినీ కూడా కలిసి భరిస్తూ ఉన్నాడు అని చెబుతూ, వివేకదూతముద్బోధ్య ముద్బోధ్య హత్వా చిత్త పిశాచికం ఆత్మనః పదవీం స్పారాం జీవః కామపి నీయతే. ఈ పరమాత్మ వివేకము అనేటువంటి దూత ఉద్బోధము గావించి చిత్తము అనేటువంటి పిశాచాన్ని చంపివేసి జీవుని యొక్క అనిర్వచనీయమైనటువంటి తన యొక్క మహత్తరమైన ఆత్మపదమునే పొందింపజేయుచూ ఉన్నాడు. అంటే ఈ ఆత్మరూపములో ఉన్నటువంటి పరమేశ్వరుడు వివేకము అనే దూతను ప్రేరేపించాడు కదా. అలా ప్రేరేపించి చిత్తము అనబడేటువంటి పిశాచాన్ని చంపివేస్తాడు. జీవుణ్ణి అనిర్వచనీయమైన మాటలతో చెప్పనలవిగానటువంటి ఆత్మ పదవిని పొందింపజేస్తూ ఉన్నాడు అనే చెబుతూ త్యక్వా సర్వవికల్పౌఘాన్వి కారానర్థ సంకరాన్ పౌరుషేణాత్మనైవాత్మ స్వయమేవ ప్రసాధ్యతాం. రామ, సమస్త వికల్ప సమూహాలను అనర్థాలతో కూడి ఉన్నటువంటి సమస్త మార్పులను కూడా వదిలివేసి పురుష ప్రయత్నము చేత స్వయముగా ఆత్మచేతనే ఆత్మభూతుడగు పరమేశ్వరుని ప్రసన్నము చేయుము. ఎలాగంటే ఓ రామ, సమస్త వికల్ప సమూహాలను అనర్థాలతో కూడి ఉన్నటువంటి సమస్త వికారాలను కూడా వదిలివేయు. అలా వదిలివేసి పురుష ప్రయత్నము చేత నీదైనటువంటి స్వకీయమైన పురుష ప్రయత్నము చేత నీ ఆత్మ చేత నీ చిత్తము చేతనే స్వయంగా ఆత్మరూప పరమేశ్వరుణ్ణి ప్రసన్నము చేసుకో, ప్రసన్నము చేయుము అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.